శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం వివాహమైనటువంటి స్త్రీలు పరమ పవిత్రంగా ధరించేటువంటి మంగళసూత్రంలో తరచుగా అప్పుడప్పుడు కొంతమంది తెలియక చేసేటువంటి పొరపాట్ల గురించి, ఆ పొరపాట్ల యొక్క పర్యవసానాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. వాటిల్లో ఇప్పుడు ముఖ్యంగా చాలామంది స్త్రీలు కొన్ని ప్రత్యేకమైన కారణాల వల్ల కానీ, కొన్ని తెలిసి కానీ తెలియక కానీ కొంతమంది ఏం చేస్తారంటే స్నానం చేసేటప్పుడు అక్కడ బాత్రూంలో మేకు తగిలిస్తారు. కొంతమంది నిద్రపోయేటప్పుడు బీరువాలో పెడుతూ ఉంటారు. ఇటువంటివన్నీ కూడా పరమ అమంగళప్రదమైనటువంటి లక్షణాలు. ఎటువంటి పరిస్థితుల్లో తెలిసైతే చెయ్యరు, కానీ తెలియని వాళ్ళు చేసేటువంటి పరిస్థితి ఉంది కనుక అటువంటి వాళ్ళు ఈ పొరపాట్లు ఎందుకు చేయకూడదు అనేటువంటి విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఏంటంటే చాలామంది అనేక రకాల కారణాల రీత్యా నేను చెప్పినట్లుగా స్నానం చేసేటప్పుడు బాత్రూంలో మేకు తగిలించడం, లేదంటే అక్కడెక్కడన్నా సోప్ బాక్స్ దగ్గర పెట్టడం, లేదంటే ఆ మంగళసూత్రాలు నిద్రపోయేటప్పుడు దాంట్లో గోల్డ్ ఉంది కదా అనే ఉద్దేశంతో బీరువాలో భద్రపరచడం, ఇటువంటి పనులు చేస్తారు. ఇలా తరచుగా తీసి వేసుకుంటూ ఉండటం అనేటువంటిది చేస్తూ ఉంటారు. ఇలా చేయటం అనేటువంటిది శాస్త్రరీత్యా చాలా తప్పు, దోషభూయిష్టమైనటువంటి విషయం. ఇలా తీసివేస్తే ఏం జరుగుతుంది? సరే తప్పు అంటున్నారు, బాగానే ఉంటుంది. తీసివేస్తే ఏం జరుగుతుందని అనేటట్లయితే, ఇలా తీసివేసేటువంటి స్త్రీలు ఎవరైనా కనుక ఇంట్లో ఉండేటట్లయితే భార్యాభర్తల మధ్య తరచుగా విభేదాలు వస్తాయి. ఇలా ఎవరైతే ఎక్కువసార్లు చేస్తూ ఉంటారో వాళ్ళకి దురదృష్టవశాత్తు విడిపోవటం కానీ విడాకులు రావటం కానీ కూడా జరిగేటువంటి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. కనుక ఎటువంటి పరిస్థితుల్లో సౌభాగ్యంగా ఉండాలనుకునేటువంటి వాళ్ళు, భర్తతో చక్కటి సంసార జీవితాన్ని, చక్కటి భోగభాగ్యాలను అనుభవించాలనుకునేటువంటి వాళ్ళు స్త్రీలు ఎవరూ కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ మంగళసూత్రాలని తలసుగా తీయటం, అలాగే ఎక్కడొక్కడ పెట్టడం, మళ్ళీ బీరువాలో పెట్టడం, మరల వేసుకోవటం, ఇలాంటి పొరపాటు పనులు చేయవద్దు. మీరు ఒకవేళ బంగారంతో కనుక చేస్తున్నారు, భద్రపరచడం కష్టం అనుకునేటట్లయితే మీరు చేయవలసిన ముఖ్యమైన పని ఏంటంటే మంగళసూత్రాల వరకు వీలైనంత మినిమంలో జాగ్రత్తగా ఇబ్బంది లేకుండా చేయించుకోండి. మిగిలిన హారాల్ని ఎలా అయినా ధరించవచ్చు. ఎంత బంగారాన్ని ధరించినా కూడా ఏం దోషం లేదు. ఆ ధరించినటువంటి బంగారం ఎప్పుడూ కూడా మనకు మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. కనుక బంగారాన్ని స్త్రీలు ధరించడం అనేటువంటిది మంచి శుభసూచకం. ఏ ఇంట్లో స్త్రీలైతే చక్కగా బంగారాన్ని చెవి దుద్దులు, అలాగే ముక్కు పుడక, మంగళసూత్రాలు, నల్లపూసలు ఇవన్నీ ఎవరైతే ధరిస్తారో వాళ్ళ ఇల్లు లక్ష్మీదేవికి నిలయంగా ఖచ్చితంగా ఉంటుంది.
ఖచ్చితంగా అవన్నీ ధరించడం అనేటువంటిది సౌభాగ్యకరం. అలాగే అవి పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి, శరీరానికి కూడా మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఎటువంటి రోగాలు మన జాతకరీత్యా వచ్చినా కూడా ఈ బంగారాన్ని ధరించడం వలన ఆ రోగాలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. కారణం ఏంటంటే ఈ సువర్ణానికి అధిపతి అయినటువంటి గురుగ్రహం అనుగ్రహం ఉంటే, నవగ్రహాల్లో గురుడి అనుగ్రహం కనుక సంపాదించగలిగితే మిగతా వచ్చేటువంటి సమస్యలు ఏవైనా కూడా చాలా సునాయాసంగా ఫేస్ చేయగలుగుతారు, చక్కగా మంచి అభివృద్ధి పథంలోకి వెళ్ళగలుగుతారు. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ తరచుగా మంగళసూత్రాలు తీయటం, మరల వేసుకోవటం అనేటువంటి పని పొరపాటును కూడా చేయవద్దు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.